నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పీపుల్స్ క్యాపిటల్గా అమరావతి పునః ప్రారంభం పెద్ద ఎత్తున అట్టహాసంగా జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ మరోసారి రావటం, ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున స్పీచ్లు, మరోవైపు చంద్రబాబు ప్రసంగం, అట్లాగే నరేంద్ర మోదీ యొక్క ప్రసంగం, ఇవన్నీ కూడా అందరినీ ఆకట్టుకున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో చాలా వరకు కార్యక్రమాలకు అక్కడ శ్రీకారం చుట్టడం, ఫౌండేషన్ స్టోన్స్ వేయటం, బహిరంగ సభలో మాట్లాడటం, ఇవన్నీ మనం చూసాం. అయితే ఈ వేదిక మీదకు ప్రధాని నరేంద్ర మోదీ రావటానికి ముందు, వచ్చిన తర్వాత వేదిక మీద నుంచి వెళ్ళిపోయే సమయంలో కూడా అనేక ఆసక్తికరమైనటువంటి సీన్స్ కుదవలేదని చెప్పుకోవాలి. మరి అట్లాంటి సీన్స్ అన్నీ కూడా జరిగినాయి. అంటే వాస్తవానికి మోదీ మ్యాజిక్ కూడా అదే. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా అందరినీ ఇట్లే ఆకట్టుకునే విధంగా కట్టిపడేస్తూ ఉంటాడు. అదే మోదీ మ్యాజిక్. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద పెద్ద ఎత్తున వరాలు కురిపించారు, మరోవైపు అమరావతికి హామీ ఇచ్చారు. అమరావతి ప్రజలకు, రైతులకు, అట్లాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ కూడా ఒక భరోసా కల్పించే కార్యక్రమంగా మనం దాన్ని చెప్పుకోవచ్చు. సో వీటన్నిటితో పాటుగా విపరీతంగా ఆకర్షించినటువంటి మరొక సీన్ కూడా ఉంది. అయితే pawan kalyan ఎవరైతే డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్కున్నారో ఆయన మీద పెద్ద ఎత్తున ఇవాళ అభిమానులు ఉన్నారు. మరోవైపు పెద్ద ఎత్తున జన ఆకర్షణ ఆయనకుంది. మరోవైపు నరేంద్ర మోదీ ప్రేమ, గాడ్ అంటే కేర్ టేకర్గా కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్కి నరేంద్ర మోదీ ఉన్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అంటే ఈ సీన్ అయితే మాత్రం విపరీతంగా వైరల్గా మారుతోంది. ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ తీసుకున్నా కూడా ప్రస్తుతం నరేంద్ర మోదీ పవన్ కళ్యాణ్కి ఇచ్చినటువంటి గిఫ్ట్ గురించి చర్చ, ఏం గిఫ్ట్ ఇచ్చారు, ఏమి ఇచ్చారు అనే చర్చ విస్తృతంగా సాగుతుంది. అంటే లోతైనటువంటి చర్చకు దారితీస్తుంది ఆ సీన్. సో ఒకసారి ఆ ఉదంతం ఏంటి, ఆ స్టేజ్ మీద ఏం జరిగింది అనేది కనుక మనం చూస్తే, జనసేన అధినేత pawan kalyan ఏపీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన స్పీచ్ అయిపోగానే ప్రధాని నరేంద్ర మోదీ పిలవటం, ఆ విషయాన్ని పవన్ మొదట గమనించలేదు. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా కలగజేసుకుని పవన్ని రమ్మంటున్నారని కొంత సైగ చేశారు. ఏదో విషయం, ఇంపార్టెంట్ విషయం ఉందని పిలిచినట్టుగా భావించినటువంటి pawan kalyan స్పందించి పరుగు పరుగున ఆయన వద్దకు చేరుకున్నారు. అయితే ఆయన తన చేతిలో ఉన్నటువంటి ఒక చాక్లెట్ లాంటిది ఆయన చేతిలో పెట్టారు. దీంతో ఆయన ఆశ్చర్యపోయి ఆ వెంటనే ఆనందానికి గురి కావడం కూడా మనకు కనిపించింది. ఇందుకు pawan kalyan చేతికి ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చినటువంటి చాక్లెట్ ఏంటి, ఒకసారి ఫస్ట్ ఆ వీడియో చూస్తాం. చూసిన తర్వాత నేను దాని మీద ఏమి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఏంటి అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది అక్కడ జరిగిన సీన్. pawan kalyan గారు స్పీచ్ అయిపోగానే నరేంద్ర మోదీ పిలిచి ఇచ్చారు. చంద్రబాబు దరహాసం కనిపిస్తుంది. మరోవైపు pawan kalyan కూడా ఆనందం, అసలు ఏమి ఇచ్చారు ప్రధాని నరేంద్ర మోదీ గిఫ్ట్ అనేది పెద్ద ఎత్తున అందరికీ ఒక చర్చకు దారితీసింది. ఈ విజువల్ పెద్ద ఎత్తున చాలామంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా దీన్ని పెద్ద ఎత్తున షేర్ చేస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ ఆయన మోదీ పవన్ కళ్యాణ్కి ఏమి ఇచ్చారు అనే అంశం, అంటే ఏ చాక్లెట్ ఇచ్చి ఉండొచ్చు, ఎందుకు ఇచ్చారు చాక్లెట్, ఆయనకే ఎందుకు ఇచ్చారు? ఎందుకంటే చాలామంది మాట్లాడారు, నారా లోకేష్ మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, అట్లాగే చాలామంది అక్కడ వేదిక మీద స్పీచ్లు ఇచ్చారు, మంత్రిగా ఉన్నటువంటి నారాయణ మాట్లాడారు. ఇట్లా ఇంతమంది మాట్లాడినా ఒక్క పవన్ కళ్యాణ్ ఒకటే ఎందుకు స్పెషల్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా అక్కడ నిలిచింది, ఆయన పవన్ కళ్యాణ్కి ఎందుకు ఆ చాక్లెట్ ఇచ్చారు? ఇది అందరి మదిలో మెదులుతున్నటువంటి $1 మిలియన్ క్వశ్చన్. అయితే వాస్తవానికి నరేంద్ర మోదీ ఇచ్చింది హిమాలయ కంపెనీకి చెందినటువంటి చాక్లెట్. అంటే పవన్ పట్ల నరేంద్ర మోదీకి అంత కేరింగ్ అని మనకు అర్థమవుతుంది. అంటే వాస్తవానికి చాలా కేరింగ్గా నరేంద్ర మోదీ పవన్ కళ్యాణ్ పట్ల ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి మోదీ కేర్ టేకర్గా మనకు కనిపిస్తుంది. అంటే మోదీ తీరుకు తన సంతోషాన్ని వ్యక్తం చేసినటువంటి చంద్రబాబు కూడా ఆ ఎక్స్ప్రెషన్ స్పష్టంగా ఆయన దరహాసం, ఆయన ఫేస్లో చిరునవ్వు అర్థమవుతుంది, బాగా విరగబడి నవ్వినటువంటి పరిస్థితి. ఈ మొత్తం ఎపిసోడ్కు ముందు ఒక ఘటన జరిగింది. అదేంటంటే పవన్ తన స్పీచ్ ఇస్తున్నటువంటి సమయంలో పవన్ 3 సార్లు కొంత దగ్గారు, గొంతు డ్రై అయిపోయినట్టుగా, ఎండిపోయినట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే గొంతు కొంత ఇబ్బందికరంగా ఉందన్న విషయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ గుర్తించారు. సో అందుకనే స్పీచ్ అయిపోగానే పవన్ని పిలిచి మరీ ఆయన ఆ హిమాలయ చాక్లెట్ని చేతిలో పెట్టడం ద్వారా అది స్పష్టంగా గొంతు గొంగురు పోకుండా, డ్రైనెస్ కాకుండా ఉండేందుకు ప్రధాని నరేంద్ర మోదీ ఎప్పుడూ ఆయన జేబులో క్యారీ చేసేటువంటి హిమాలయ కాఫ్ సీల్స్ కానీ లేకుంటే హిమాలయ కిచ్కిచ్ లాంటి పోవటానికి కూడా ఉంటుంది కదా, అటువంటి చాక్లెట్ పవన్ కళ్యాణ్ చేతిలో పెట్టారు. సో ఇప్పుడు జనసేనాని విషయంలో ప్రధాని నరేంద్ర మోదీ ఎంత కేరింగ్గా ఉంటారో మరోసారి ఈ సీన్ చూసినాక మనకు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఖచ్చితంగా తాజా ఉదంతంతో మిగిలినటువంటి నేతలకు భిన్నంగా పవన్ ఖచ్చితంగా నరేంద్ర మోదీకి స్పెషల్ అన్న విషయాన్ని కూడా ప్రధాని చేతులతోనే, అంటే అక్కడ జరిగినటువంటి ఆ సీన్ తోటే చెప్పారని మనం అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో భాగస్వామి పక్షాలకు కొదవలేదు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విషయంలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రదర్శించే ఆప్యాయత, ప్రేమ, కేరింగ్ మరి ఏ ఇతర పార్టీ అధినేతల విషయంలో కూడా కనిపించదని కూడా పెద్ద ఎత్తున చెప్తూ ఉంటారు. మొదటి నుంచి పవన్ కళ్యాణ్ మోదీకి ఒక విడిదైనటువంటి అనుబంధం ఉంది. చివరికి సొంత పార్టీ చెందినటువంటి నేతలను కూడా ఆయన ఈ తరహాలో ఇలాంటి ధోరణిలో ప్రదర్శించారని కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు మిగిలినటువంటి నాయకులకు, అధినేతలకు కూడా పవన్కు వ్యత్యాసం ఉందన్న విషయంతో పాటుగా తనను తన మనసు ఎంత దగ్గరగా ఉందనే దాన్ని ప్రధానిని దోచుకునే ప్రయత్నం కూడా pawan kalyan speech ద్వారా చేశారు. ఆయన స్పీచ్లో కూడా నరేంద్ర మోదీ గతాన్ని గుర్తు చేశారు, గతంలో ఆయన ఉన్నటువంటి ఆయన పేరును గుర్తు చేశారు. ఇప్పటిదాకా అటువంటి పేరును కూడా ఎవరు ఉచ్చరించలేదు. మరోవైపు ఆ పేరుని కూడా పలికిన తర్వాత నరేంద్ర మోదీలో ఎన్నలేని ఆనందం, ఏకంగా పవన్ కళ్యాణ్ చేతులు జోడించి దండం పెట్టినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో మొత్తంగా చూస్తే అమరావతి ఎపిసోడ్లో పునఃప్రారంభ ఘట్టంలో పవన్ కళ్యాణ్ తన ఇంట్లో వ్యక్తిగా భావిస్తారని ఖచ్చితంగా భావన కలిగేలాగా ఇప్పుడు నరేంద్ర మోదీ ఆయన పట్ల తీసుకున్నటువంటి కేరింగ్, చాక్లెట్ ఇచ్చినటువంటి ఉదంతం స్పష్టం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో మీరు కూడా నరేంద్ర మోదీ ఏ చాక్లెట్ ఇచ్చింటారు, ఎందుకు ఇచ్చింటారు, ఎందుకు పవన్ కళ్యాణ్ పట్ల నరేంద్ర మోదీకి అంత కేర్, మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.